చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల నూట ఇరవై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
బాబాయ్ ఒకసారి మళ్ళీ ఫస్ట్ కానీ.
ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల నూట ఇరవై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని రామినేని రత్తయ్య చౌదరి గారు, Thotapalem, V M R and Y S R bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల పద్నాలుగు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల నూట తొంభై ఒక్క అడుగు రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని నలమాదు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కంచేటి రాజ్యలక్ష్మి శ్రీనివాసరావు గారు, కుమ్మడిదూరు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. డ్రా కూడా పూర్తి చేయడం జరిగింది.